Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది తీసుకురావడం జరిగింది. దీన్ని ఇప్పుడు జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. డిసెంబర్ నుంచి మే మంత్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ అయితే దీంట్లో ఉంటుంది. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఒకవేళ మంత్ వైజ్ కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ చెల్లించి మీరు పీడిఎఫ్ని అయితే పొందవచ్చు. టీజీపీఎస్సీకి సంబంధించినటువంటి గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో ఇది మీకు టాపిక్ వైజ్గా డేట్ వైజ్ అయితే టెస్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పటికే మనం చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేసి చేయడం జరిగింది. మీరు అప్లోడ్ చేసిన టెస్ట్ కూడా ఎప్పుడంటే అప్పుడు రాసుకోవచ్చు. సో ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే మేము అందిస్తున్నాం. ఇంకా గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ అనేటువంటి దానికి సంబంధించిన వీడియో కోర్స్ అనేది ఇప్పుడు వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమ చరిత్ర పది గ్రాండ్ టెస్ట్ అనేది ఇప్పుడు జస్ట్ వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీంతో పాటుగా మీకు ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఇంకా ఇతర అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించిన కోర్స్ అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. విత్ టెస్ట్ సిరీస్తో పాటుగా దీన్ని అయితే అందించడం జరుగుతుంది. రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ టూ పరీక్ష నెల వాయిదా అనే టైటిల్ తోటి మనం వార్తా న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. టీజీపీఎస్సీతో చర్చిస్తున్న సర్కార్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో నిర్వహించవలసిన గ్రూప్ టూ పరీక్ష వాయిదా పడేటువంటి అవకాశం ఉన్నట్లు తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. డిఎస్సి పరీక్షల నేపథ్యంలో గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేయడంపై ప్రభుత్వం తర్జన భర్జన పడుతున్నట్లు తెలుస్తుంది. డిఎస్సి పరీక్షలు ముగిసిన వెంటనే గ్రూప్ టూ పరీక్ష నిర్వహిస్తున్నందున రెండింటికి దరఖాస్తు చేసుకున్న వారు ఎక్కువ మంది ఉండడంతో వెంట వెంటనే పోటీ పరీక్షలు నిర్వహిస్తే ఆ పరీక్షకు సిద్ధమవుతున్న అభ్యర్థులు ఆందోళన చెందే అవకాశం ఉంటుందని, ఈ నేపథ్యంలో ఇప్పటికే ప్రకటించినటువంటి తేదీలో డిఎస్సి నిర్వహించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకున్న నేపథ్యంలో గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేయడంపై ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఈ నెల పద్దెనిమిది నుంచి మనకు ఆగస్టు ఐదు వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహించనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు డిఎస్సికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనం చివరిలో కనుక చూసినట్లయితే ఇక్కడ డిఎస్సి పరీక్షలు రేపటి నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో డిఎస్సి పరీక్షలు ముగిసే లోపుగా ప్రభుత్వం నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంటుందనేటువంటి ఊహాగానాలు వినబడుతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. గ్రూప్ టూ పరీక్షలు వాయిదా వేస్తేనే నిరుద్యోగులకు ఉపయోగం ఉంటుందనే అభిప్రాయం ఎక్కువ మంది నిరుద్యోగులతో పాటు సంఘాల్లో వ్యక్తం అవుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటుగా ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు గ్రూప్ టూ నోటిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ గ్రూప్ టూ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే మనకి ఈ వార్తలో పెద్ద క్లారిటీ అయితే కనబడట్లేదు. ఇక్కడ మీరు టైటిల్ కనుక చూసినట్లయితే నెల వాయిదా అని చెప్పేసి ఇచ్చారు. మనకి దీనిలో మాత్రం ఎక్కడ నెల వాయిదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే యాడ్ చేయలేదు. మీరు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఈ న్యూస్ని అయితే ప్రామాణికంగా తీసుకోకండి. మనకు టీజీపీఎస్సీ నుంచి వచ్చేటువంటి అధికారిక వెబ్ నోట్ మాత్రమే మనకు అది ప్రామాణికంగా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో అప్పటిదాకా మీరు గ్రూప్ టూ అభ్యర్థులు కంపల్సరీ మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఒకవేళ మనకు టీజీపీఎస్సీ నుంచి కనుక అధికారికంగా వెబ్ నోట్ వస్తే సో అప్పుడు అది మనకు ఫైనల్ అని చెప్పేసి భావించవచ్చు. ఎందుకంటే న్యూస్ పేపర్లో మనకు రోజుకొక న్యూస్ పేపర్లో ఒక్కొక్క రకంగా వస్తుంది కనుక మీరు వేటిని ప్రామాణికంగా తీసుకోకండి. సో మీ యొక్క ప్రిపరేషన్ మీరు యాజ్ it ఈస్గా కొనసాగించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఢిల్లీకి తాకిన ఉద్యమ సెగ అని చెప్పేసి ఇక్కడ మనం మరొక వార్త నమస్తే తెలంగాణలో చూడవచ్చు. జంతర్ మంతర్ వద్ద నిరుద్యోగుల ధర్నా, ఉద్యోగాల భర్తీ కోసం మిన్నంటిన నిరసన, రేవంత్ హటావో తెలంగాణ బచావో నినాదాలు, రాహుల్ గాంధీ ఇంటి ముట్టడికి సన్నాహాలు, డిమాండ్లు నెరవేరేదాకా ఢిల్లీలోనే పోరాటం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో ఎగిసిన నిరుద్యోగ ఉద్యమ సెగ ఢిల్లీకి తాకింది. గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల మేరకు ఉద్యోగాల భర్తీ చేయాలన్నటువంటి డిమాండ్తో తెలంగాణ నిరుద్యోగ జేఏసీ నేత మోతీలాల్ నాయక్ ఆధ్వర్యంలో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద మంగళవారం జరిగినటువంటి ధర్నా హోరెత్తిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. గ్రూప్ వన్లో వన్ is to హండ్రెడ్గా హండ్రెడ్ నిష్పత్తి, మెగా డిఎస్సి విడుదల, group two and group three పోస్టుల పెంపుకై కాంగ్రెస్ మాట తప్పిందని నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఈ నెల పద్దెనిమిది నుంచి ప్రారంభమయ్యేటువంటి డిఎస్సి పరీక్షలు రద్దు చేయాలని ఈ ప్లకార్డులతో పట్టుకొని గొంతెత్తినట్లు ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో రాష్ట్రంలో నమ్మి కాంగ్రెస్ను గెలిపిస్తే తమను నిండా ముంచిందని చెప్పేసి నిప్పులు చెరిగినట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక్కడ వాళ్ళ యొక్క డిమాండ్లు కూడా ఇచ్చారు. ఇవి డిమాండ్ అంటూ చూడవచ్చు. పద్దెనిమిది నుంచి ప్రారంభమయ్యేటువంటి డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు వెంటనే రద్దు చేయాలి, గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు పెంచాలి, ఆగస్టులో నిర్వహించేటువంటి పరీక్షలు వాయిదా వేయాలి, గ్రూప్ వన్లో వన్ is to hundred తీయాలి అనేటువంటి ఇటువంటి టోటల్గా డిమాండ్లతో ఇక్కడ వాళ్ళు జంతర్ మంతర్ వద్ద ధర్నా చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పంతొమ్మిదిన చెలో టీజీపీఎస్సీ అంటే ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల పెంపు డిమాండ్, సానుకూల నిర్ణయం రాకుంటే సత్యాగ్రహ దీక్ష అంటే ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో ఉద్యోగాల కోసం నిరుద్యోగులు పోరాటాలు కొనసాగు నిరుద్యోగుల యొక్క పోరాటాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇందులో భాగంగా సోమవారం సచివాలయాన్ని ముట్టడించగా మంగళవారం ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిరుద్యోగులు ధర్నా చేశారు. కొనసాగింపుగా ఈ నెల పంతొమ్మిదిన చెలో టీజీపీఎస్సీ శాంతియుత సత్యాగ్రహ దీక్షకు అభ్యర్థులు పిలుపునిచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ టూలో రెండు వేలు, గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు పెంచి ఆగస్టులో నిర్వహించేటువంటి గ్రూప్ టూ పరీక్షలు డిసెంబర్కు వాయిదా వేయాలన్న డిమాండ్తో దీక్షకు దిగుతున్నట్లు తెలిపారు. సో టీజీపీఎస్సీ నుంచి తమకు సానుకూల సానుకూలత రాకపోతే దీక్ష తప్పదని ఇక్కడ హెచ్చరించినట్లు మరొక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే డిఎస్సిపై హైకోర్టుకు అంటే ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగుల న్యాయ పోరాటం గురువారం విచారణకు పిటిషన్, పరీక్ష ప్రారంభం రోజే విచారణ, ఏర్పాట్లు పూర్తి చేసిన విద్యాశాఖ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు డిఎస్సి పరీక్షలను వాయిదా వేయాలని అవిశ్రాంత పోరాటం చేస్తున్న అభ్యర్థులు చివరికి హైకోర్టు మెట్లెక్కారు. సో పరీక్షలు వాయిదా వేసేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అభ్యర్థుల తరపున అడ్వకేట్ కె కరుణాసాగర్ రిట్ పిటిషన్ దాఖలు చేశారు. సో గురువారం ఈ పిటిషన్ హైకోర్టు విచారణ విచారణ ఉన్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో పరీక్షకు ప్రిపేర్ అయ్యేందుకు అభ్యర్థులకు తగిన సమయం ఇవ్వలేదని, సిలబస్ ఆధారంగా ఉండ సిలబస్ అధికంగా ఉండడంతో అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి, కాబట్టి పరీక్ష వాయిదా వేసేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని వాళ్ళు కోరినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ బోధన వైద్య కళాశాలల్లో ఎనిమిది వందల డెబ్బై రెండు పోస్టుల భర్తీ అంటే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆదేశాలు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. సో రాష్ట్రంలోని పలు వైద్య కళాశాలకు ఎనిమిది వందల డెబ్బై రెండు పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ పోస్టులను వెంటనే కాంట్రాక్టు ప్రాతిపదికన భర్తీ చేయాలని ఆదేశించింది. సో రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది కొత్త మెడికల్ కాలేజీల్లో ఈ పోస్టులను భర్తీ చేయాలని ఆదేశించినట్టు ఇక్కడ చూడవచ్చు. వచ్చే ఏడాది మార్చి వరకు లే వీటిని కొనసాగించవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. లేకపోతే కొత్త నియామకాలు అంటే ఈ ఖాళీలను భర్తీ చేసేంత వరకు కూడా వీటిని తీసుకోవచ్చు అని చెప్పేసి దీనిలో మెన్షన్ చేసినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవి మనకు ఇక్కడ ఏ జిల్లాలో ఉంటాయని కూడా ఇచ్చారు. జోగులాంబ గద్వాల్ కావచ్చు, నారాయణపేట, ములుగు, నర్సంపేట, మెదక్, యాదాద్రి భువనగిరి, మహేశ్వరం అండ్ కుత్బుల్లాపూర్ ప్రభుత్వ బోధన కళ వైద్య కళాశాలలో ఈ పోస్టుల భర్తీ కానున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. ఇవి మనకి ఏంటంటే కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ చేయబోతున్నారు. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే రేపు డిఎస్సి ఎగ్జామ్స్ అంటే ఇక్కడ జరగవచ్చు. వచ్చే నెల ఐదు వరకు నిర్వహణ. ప్రతిరోజు రెండు షిఫ్టులు, మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు అప్లికేషన్లు, పద్నాలుగు జిల్లాల్లో యాభై ఆరు సెంటర్లు అంటూ చూడవచ్చు. సో రేపటి నుంచి మనకు డిఎస్సి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. అప్ టు ఆగస్టు ఫిఫ్త్ వరకు అయితే ఎగ్జామ్ జరగబోతున్నాయి. ప్రతిరోజు మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ రెండు షిఫ్ట్లో వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. ఆల్రెడీ దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా ఇచ్చారు. సో జాగ్రత్తగా షెడ్యూల్ చూసుకొని మీ ఎగ్జామ్ ఏ డేట్ ఉందో దాని ప్రకారం మీరు సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి డిఎస్సి అభ్యర్థులు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ప్రాంతీయ అసమానతలకు సంబంధించి ఒక మంచి ఆర్టికల్ ఈరోజు మనకు వెలుగు సక్సెస్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు ముఖ్యంగా ఎకానమీలో మనకు థర్డ్ పార్ట్లో ఒక చాప్టర్ కింద ఉంది మనకు ప్రాంతీయ అసమానతలు అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. సో దీనికి సంబంధించి ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ప్రతిరోజు మీకు నేను ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫేర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ అదేవిధంగా ఎవరైతే మీ మిత్రులు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో వారికి దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే సుప్రీంకోర్టుకు ఇద్దరు కొత్త జడ్జీలు అంటే ఇక్కడ చూడవచ్చు. తొలిసారిగా మణిపూర్ వాసికి స్థానం. మనం ఆల్రెడీ ప్రీవియస్లో కూడా చూసాం, ఇది ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోండి. సో ఇక్కడ చూసినట్లయితే సుప్రీంకోర్టులో తాజాగా ఇద్దరు జడ్జీలు నియమితులయ్యారు. సో దీంతో మనకు సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్తో కలిపి వారి యొక్క న్యాయమూర్తుల సంఖ్య మనకి ఎట్లా థర్టీ ఫోర్కి చేరింది. మనకి ఎట్లుంటుంది, వన్ ప్లస్ థర్టీ త్రీ అనేటువంటిది ఉండాలి. ఒకరు వచ్చేసి సీజేఐ, మిగతా వాళ్ళు వచ్చేసి న్యాయమూర్తులు అనమాట. ఇప్పుడు దీంతో వీళ్ళిద్దరు నియామకంతో మనకు టోటల్గా థర్టీ ఫోర్కు చేరిందనమాట. ఈ నెల పదకొండున సీజేఐ నేతృత్వంలోని కొలీజియం సుప్రీంకోర్టు జడ్జీలుగా మణిపూర్కు చెందినటువంటి ఎన్ కోటేశ్వర్ సింగ్ కావచ్చు, తమిళనాడుకు చెందినటువంటి మహాదేవుల పేర్లను సిఫార్సు చేసింది. సో దీనిలో ఇంపార్టెన్స్ ఏంటంటే మణిపూర్ నుంచి మొట్టమొదటి వ్యక్తి అనమాట. ఈశాన్య రాష్ట్రంలో ఉన్నటువంటి మణిపూర్ నుంచి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా సెలెక్ట్ అయినటువంటి మొట్టమొదటి వ్యక్తి కింద మనం ఈ కోటేశ్వర్ని అయితే మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు ఇంకా చాలా అంశాలు మనం ఇక్కడ ఇప్పుడు సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి అంశాలు మొత్తం మీరు ఒకసారి చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ న్యాయమూర్తుల నియామకం సంబంధించి మనం మొట్టమొదటిసారిగా వన్ ప్లస్ సెవెన్ ఉండే కదా, ఆ వన్ ప్లస్ సెవెన్ అనేటువంటిది ఇప్పుడు వన్ ప్లస్ థర్టీ త్రీగా మారింది. సో లాస్ట్ టైం ఎప్పుడు మారిందని మీరు కింద కామెంట్ చేయండి. థర్టీ త్రీకి ఎప్పుడు మారినట్టు అంటే వన్ ప్లస్ థర్టీ ఫోర్గా సారీ వన్ ప్లస్ థర్టీ త్రీగా ఎప్పుడు మారింది, లాస్ట్ ఏ సవరణతో మారిందని కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఆర్టికల్స్ చూసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ కొలీజియం సంబంధించినటువంటి మనకు జడ్జెస్ తీర్పులు ఉంటాయి కొన్ని, అవి చాలా చాలా ఇంపార్టెంట్, వాటిని కూడా చూడండి. సో ఇటువంటి టైంలో మనకి ఏంటంటే పాలిటీ ఎక్కువగా మీరు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అంశాలను మీరు ఒకసారి పాలిటీ బుక్స్ కనుక తీసి తిరిగేసినట్లయితే మీకు రివిజన్ అయిపోతుంది. పాలిటీని ఇట్లనే రివిజన్ చేసినట్లయితే మీకు ఎక్కువ గుర్తుంటుంది. ఏ రోజు వచ్చినటువంటి కరెంట్ ఇష్యూస్ను ఆ రోజు మీరు పాలిటీ కరెంట్ కంటెంట్ కనుక లింక్ చేసుకున్నట్లయితే మీకు ఈజీగా అది రివిజన్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భారతీయ భాషల్లోకి ఇరవై రెండు వేల పుస్తకాలు అంటే ఇక్కడ చూడవచ్చు. అస్మిత ప్రాజెక్టుకు శ్రీకారం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, ఏ ప్రాజెక్ట్ అని చెప్పేసి అంటాడు, లేకుంటే ఈ అస్మిత ప్రాజెక్ట్ దేనికి సంబంధించింది అని చెప్పేసి మనకు డైరెక్ట్గా బిట్ అడగవచ్చు. ఇక్కడ చూసినట్లయితే భారతీయ భాషల్లో ఇరవై రెండు వేల పుస్తకాలను అనువదించేటువంటి అస్మిత ప్రాజెక్టుకు మంగళవారం కేంద్ర విద్యాశాఖ అదేవిధంగా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ శ్రీకారం చుట్టాయి. సో ప్రజెంట్ యూజీసీ చైర్మన్గా ఎవరున్నారని మీరు కింద కామెంట్ చేయండి. ఇది ఇంపార్టెంట్, రీసెంట్గా జరిగినటువంటి ఎగ్జామ్లో డైరెక్ట్గా అడిగిండు. సో రానున్నటువంటి ఐదేళ్లలో ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని అవి లక్ష్యంగా పెట్టుకున్నాయి. సో దీనికి ఒక ఫైవ్ ఇయర్స్ వీళ్ళు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇది కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది, ఇంపార్టెంట్. అట్లా కూడా మన క్వశ్చన్ అడగవచ్చు. ఇక్కడ మనకి అస్మిత అంటే ఏంటంటే అనువాదం, పాఠ్యాంశాల రచన ద్వారా భారతీయ భాషల్లో స్టడీ మెటీరియల్ను మరింత మరింతగా సమకూర్చుకోవడం అనేటువంటిది ఈ అస్మిత యొక్క మీనింగ్ అనమాట. సో దీనిని నిన్న మనకు ఎవరైతే ఉన్నత విద్యా కార్యదర్శి సంజయ్ మూర్తి ఆవిష్కరించినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. మొత్తం ఇరవై రెండు వేల పుస్తకాలను తెలుగులోకి అనువదించబోతున్నారు అనమాట, అంటే భారతీయ భాషల్లోకి అనువదించబోతున్నారు. సో అది గుర్తుంచుకుని దాని పేరే అస్మిత అనేటువంటి ఒక ప్రాజెక్ట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎస్సీ కులాల జాబితాను మార్చేటువంటి అధికారం రాష్ట్రానికి లేదు, పార్లమెంటులో చట్టం ద్వారానే మార్చాలి. సో సర్వోన్నత న్యాయస్థానం కీలక తీర్పు అంటూ చూడవచ్చు. ఇది కూడా ఇంపార్టెంట్. సో షెడ్యూల్ కులాల జాబితాలో మార్పులు చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదని సుప్రీంకోర్టు కీలక తీర్పునిచ్చిందనమాట. సో ఇది ఎందుకు మనకి ఇప్పుడు వచ్చిందంటే తెరపైకి బీహార్లో ఈబీసీ జాబితా నుంచి ఈ తంతి త్వంత్వ అనేటువంటి సామాజిక వర్గాన్ని తొలగించి షెడ్యూల్ కులాల జాబితాలో ఉన్నటువంటి ఈ సావాసీలో కలుపుతూ ఆ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో మనకి ఏంటి, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రచురించినటువంటి షెడ్యూల్ కులాల జాబితాలో మార్పులు చేసేటువంటి ఇక్కడ ఈ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ మనం గుర్తుంచుకోవాలి. సో మార్పులు చేసేటువంటి అధికారం ప్రభుత్వానికి ఉండదని మనకు జస్టిస్ విక్రమ్నాథ్ కావచ్చు, అదేవిధంగా ప్రశాంత్ కుమార్ మిశ్రాతో కూడిన ధర్మాసనం నిన్న తీర్పు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మనకు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం మనకి ఏంటిది, పార్లమెంటులో చట్టం చేయకుండా ఈ జాబితాను మార్పులు చేసేటువంటి అధికారం కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఉండదని ధర్మాసనం తెలిపింది. అంటే దానిలో కంపల్సరీ చేంజెస్ తీసుకొచ్చిన తర్వాతనే దానిలో మార్పులు చేయాలన్నమాట. ఎందుకంటే ఇది రాజ్యాంగబద్ధ సంస్థ కనుక. సో మనకు చూస్తాం కదా, ఈ ఇది S C commission, B C commission, S T commission అనేది మనకు రాజ్యాంగబద్ధ సంస్థలు. వాటి గురించి తెలిపేటువంటి ఆర్టికల్స్ ఏంటని కూడా కింద కామెంట్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ అండి. సో ఇప్పుడు మీరు దీనికి సంబంధించి కూడా రిజర్వేషన్ సంబంధించిన అంశాన్ని పాలిటీ పరంగా చదివితే ఇక్కడ మనకు రివిజన్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే నీతి ఆయోగ్ పునర్వ్యవస్థీకరణ అంటే ఇక్కడ జరగవచ్చు. సో కేంద్రంలో మూడోసారి అధికారం చేపట్టినటువంటి మోదీ ప్రభుత్వం మంత్రిమండలిలో మార్పుల తర్వాత మనకి ఇక్కడ మంగళవారం నీతి ఆయోగ్ను పునర్వ్యవస్థీకరించిందట. ఇందులో మనకు చైర్పర్సన్గా ప్రధాని మోదీ కొనసాగుతుండగా వైస్ చైర్మన్ పూర్తికాల సభ్యుల విషయంలో ఎలాంటి మార్పులు ఉండవని చెప్పేసి ఇక్కడ స్పష్టం చేశారు. అయితే వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ను కొత్త ఎక్స్ అఫిషియో సభ్యునిగా అయితే చేర్చారు. ఇది గుర్తుంచుకోండి. అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి ఈ జగత్ ప్రకాష్ నడ్డా ఉన్నాడు కదా, సో అతన్ని, అదేవిధంగా భారీ పరిశ్రమల మంత్రి హెచ్డి కుమారస్వామిని నీతి ఆయోగ్ భాగస్వాములుగా చేర్చారు. వీళ్ళిద్దరిని భాగస్వాములు చేర్చడం జరిగింది. ఈ మేరకు రాష్ట్రపతి భవన్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ సవరించినటువంటి కూర్పు తర్వాత సుమన్ కే బెర్రీ వైస్ చైర్మన్గా, వికే సారస్వత్ అది కావచ్చు, అదేవిధంగా రమేష్ చంద్ కావచ్చు, వికే పాల్, అదేవిధంగా అరవింద్ అనేటువంటి వ్యక్తులు పూర్తి కాల సభ్యులుగా కొనసాగుతున్నారు. ఇది గుర్తుంచుకోండి. నీతి ఆయోగ్ చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ప్రణాళికల ప్లేస్లో నీతి ఆయోగ్ రెండు వేల పదిహేను డిసెంబర్ ఒకటి సారీ జనవరి ఒకటిన రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ మనకు చాలా క్వశ్చన్స్ అయితే ప్రీవియస్లో అడిగారు. సో కంప్లీట్ దానికి సంబంధించినటువంటి కంటెంట్ కూడా చూడండి. సో ప్రైవేట్ ఉద్యోగాల్లో డెబ్బై శాతం స్థానికులకి అంటే ఇక్కడ చూడవచ్చు. కర్ణాటక ప్రభుత్వ నిర్ణయం ఆమోదించినటువంటి రాష్ట్ర క్యాబినెట్ రాష్ట్రంలోని పరిశ్రమల్లో రిజర్వేషన్, మేనేజ్మెంట్ ఉద్యోగాలకైతే యాభై శాతం, గ్రూప్ సి గ్రూప్ డి ఉద్యోగాలన్నీ కన్నడి కన్నడీలకే. సో రేపు అసెంబ్లీ ముందుకు బిల్లు, ఇతర రాష్ట్రాల వారికి తగ్గనటువంటి ఉపాధి, IT సంస్థల్లో భారీగా తెలుగువారు. సో ఇక్కడ మనం చూసినట్టయితే ప్రైవేటు ఉద్యోగాలలో డెబ్బై శాతం స్థానికులకి కల్పించినటువంటి రాష్ట్రం ఏదైనా అడుగుతారు. ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ప్రీవియస్ ఇటువంటి క్వశ్చన్స్ అడిగారు. సో కర్ణాటక అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ప్రైవేట్ ఉద్యోగాల్లో యా డెబ్బై శాతం స్థానికులకి ఉన్నట్లు ఒక బిల్ అయితే క్యాబినెట్ ఆమోదించిందట. అది రేపు అసెంబ్లీ ముందుకు కూడా రాబోతున్నట్లు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే వ్యాక్సినేషన్లో భారత్ పూర్ అంటే ఇక్కడ చూడవచ్చు. లక్షలాది మందికి ఒక్క డోసు అందలేదు, గాలిలో కలుస్తున్నటువంటి ప్రాణాలు, WHO UNICEF తాజా నివేదిక. సో చిన్నారులో రోగనిరోధక శక్తిని మెరుగుపరిచేందుకు భారత్లో జరుగుతున్నటువంటి ప్రయత్నాలు ఆశించిన ఫలితాలను ఇవ్వడం లేదని ప్రపంచ ఆరోగ్య సంస్థ యూనిసెఫ్ తాజా నివేదిక తెలిపిన తెలిపాయి. సో బాలల్లో రోగనిరోధక రేటును పెంచేందుకు చేసేటువంటి ప్రయత్నాలు కోవిడ్ సమయంలో అంటే మనకు రెండు వేల ఇరవైలో ఫలించలేదు. ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాల్లో ఈ రేటు తగ్గిపోయింది. అయితే ఇరవై రెండులో పరిస్థితి కొంత ఆశాజనకంగా కనిపించినప్పటికీ ఇరవై మూడులో మళ్ళీ మొదటికే వచ్చిందని చెప్పేసి ఇక్కడ మనకు యూనిసెఫ్ యొక్క నివేదిక తెలుపుతున్నట్లు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే భారత్ యొక్క జీడిపి సెవెన్ పర్సెంట్ అంటే ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వృద్ధి రేటు అంచనాలు పెంచినటువంటి ఐఎంఎఫ్. సో మనకు ఐఎంఎఫ్ గతంలో సిక్స్ పాయింట్ ఎయిట్ శాతంగా భారత్ యొక్క వృద్ధి రేట్ అయితే అంచనా వేసింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ చేంజ్ చేసింది అనమాట, ఏడు శాతం ఉండబోతున్నట్టు చెప్పింది. సో ఇది గుర్తుంచుకోండి, ఇవి ఎప్పటికీ చేంజ్ అవుతుంటాయి. సో ఒక అంటే ఒక దగ్గర రాసుకొని మీరు వాటిని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక మనకి వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కనుక చూసినట్లయితే స్పెయిన్కి చెందినటువంటి కార్లోస్ అల్కరాజ్ వింబుల్డన్ పురుషుల సింగిల్స్ టైటిల్ను గెలుచుకోవడం జరిగింది. సో లండన్లో జరిగినటువంటి ఫైనల్లో మూడో సీడ్ అల్కరాజ్ సో రెండో సీడ్ జాకోవిచ్ను ఓడించడం జరిగిందంట. సెర్బియాకు సంబంధించిన జాకోవిచ్ను ఓడిపించి ఓడించి ఇతను వింబుల్డన్ రెండో టైటిల్ని గెలుచుకున్నాడు. అది గుర్తుంచుకున్నాం మనం, నేను ఆల్రెడీ చూసాం ఇది కూడా. And Euro Cup two thousand twenty four విజేతగా మనకు స్పెయిన్ గెలిచింది. చాలా చాలా ఇంపార్టెంట్ అనేది. సో రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేనున బెర్లిన్లో జరిగినటువంటి ఫైనల్లో రెండు ఒకటి తేడాతో ఇంగ్లాండ్ ఓడించడం ఓడించుతున్నాడు. స్పెయిన్కి ఇది నాలుగవ యూరో కప్ టైటిల్, ఇది ఇంపార్టెంట్. నిన్న కూడా మీకు చెప్పాను, ఎన్ని టైటిల్ అనేది అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శిగా మనకు విక్రమ్ మిస్రీ రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేనున బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు ఆయన భద్రత జాతీయ భద్రత ఉప సలహాదారుగా ఉన్నారు. So Misri nineteen eighty nine batch Indian foreign సర్వీస్కి సంబంధించిన వ్యక్తి అంట. ఇక నెక్స్ట్ చైనా స్థూల దేశీయోత్పత్తి జీడిపి వృద్ధి రేటు రెండు వేల ఇరవై నాలుగు రెండో త్రైమాసికంలో నాలుగు పాయింట్ ఏడు శాతానికి పడిపోయిందని ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేను ప్రకటించింది. సో ఈ ఏడాది మొదటి త్రైమాసికంలో వృద్ధి ఐదు పాయింట్ మూడు శాతంగా ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసినట్లయితే చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కే మనం కోర్స్ అయితే అందిస్తున్నాం. ఎకానమీకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అంటే test series explanation video course అనేది కూడా లాంచ్ చేస్తాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.